హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసారు. కొత్త రెసిపీ కాదు కానీ natukodi curry చేస్తున్నారు, కానీ తన స్టైల్లో చేస్తున్నారంట.
natukodi మంచిగా కడిగి పెట్టుకున్నా ఫ్రెండ్స్, చూడండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నారు. సో కర్రీకి సరిపడే ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. సో ఏం చేస్తున్నావు? కర్రీ చేస్తున్నావా, ఫ్రై చేస్తున్నావా, చెప్పవా?
కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్, కర్రీ natukodi curry చేస్తున్నా. ఇక
ఏం వేస్తున్నావు?
హోల్ గరం మసాలా, ఒక బిర్యానీ ఆకు,
సో చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకొని ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే కరివేపాకు వేస్తున్నారు. నెక్స్ట్ ఈ ఆనియన్స్ చూడు, ఎన్ని ఆనియన్స్ తీసుకున్నావు?
3
చిన్న సైజా పెద్దయా?
ఇక ఈ సైజు 3 తీసుకున్నా ఫ్రెండ్స్.
సరే వేసేయి. సో ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలంట. ఈ chicken ఎంత?
హాఫ్ కేజీ కంటే ఎక్కువ, కేజీ కొద్ది తక్కువ ఉంది అంతే. నైట్ కొద్దిగా చేసుకున్నాం కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఇక్కడైతే చికెన్లో మా మదర్ అయితే చూడండి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నారు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడు అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు ఇక్కడ మనం పసుపు, ఉప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలిపేసుకొని పెట్టుకున్నాము. ఇలా చేసుకుంటే మనకు పీసెస్ అనేవి మసాలా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే chicken అయితే వేసేసుకుంటున్నాం. chicken వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం మనం. chicken వేసుకొని మూత వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్ సిమ్ మీద. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే chicken కుక్ అవుతుంది. ఆ లోపు మా మదర్ అయితే ఒక సగము కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఫ్రై అయితే చేసేసుకున్నారు. ఇప్పుడైతే తీసేసి పక్కన పెట్టేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొన్ని ధనియాలు అయితే వేసుకున్నారు, ఒక 2 స్పూన్స్, చిన్న స్పూను, కొంచెం జీలకర్ర, సో చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా రోస్ట్ చేసుకున్నారు. సో ఇవి కూడా తీసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మిరియాలు ఇంకా దాల్చిన చెక్క ఒక 15 నుంచి 20 మిరియాలు తీసుకున్నారు. ఒక 4 లవంగా, ఒక చిన్న సైజు పట్ట, ఇవి కూడా మనం రోస్ట్ అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మసాలాలు అన్నీ అయితే ఫ్రై చేసుకొని అయితే ఒక గిన్నెలు అయితే వేసేసుకున్నారు. సో అందులోనే మా మదర్ అయితే ఒక 15 నుంచి 20 వెల్లిపాయలు అయితే తీసుకున్నారు. సో ఇది మొత్తం అయితే మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా అయితే చేసుకుందాము. సో నాటుకోడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే ఫ్రెండ్స్, మసాలా. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మసాలాతో కర్రీ చేస్తే, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పౌడర్ అయితే పట్టేసుకుంటున్నారు మా మదరు. చూడండి ఫ్రెండ్స్, ఈ మసాలా అయితే పట్టేసుకుందాము. సో ఇదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే chicken చూద్దాం ఒకసారి. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మా మదర్ కారం అయితే వేసుకుంటున్నారు. సో కారం అయితే చూసుకొని వేసుకోవాలి. సో natukodi కాబట్టి మనకు కుక్ అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకొని మా మదర్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే మూత వేసుకొని కుక్ చేసుకుందాము. సో మనకి ఎప్పుడైనా కర్రీ ఎమ్మటే అయిపోవాలి అన్నప్పుడు మనం హాట్ వాటర్ వేసుకుంటే natukodi అనేది తొందరగా బాయిల్ అయిపోతుంది. సో మాకైతే టైం ఉంది కాబట్టి మా మదర్ అయితే నార్మల్గా కుక్ చేస్తున్నారు. ఎప్పుడైనా మనకి ఎమ్మటే చేసేయాలి కర్రీ, ముక్క అనేది తొందరగా ఉడికిపోవాలంటే మనం కొంచెం వాటర్ బాయిల్ చేసుకొని ఇప్పుడు వాటర్ వేసాం కదా, అలాంటప్పుడు హాట్ వాటర్ వేస్తే మనకు పీస్ అనేది తొందరగా ఉడికిపోయి కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం అయితే ఎంత చల్లగా అయితే ఉంది. నైట్ అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షము. 9కి 9:30కి స్టార్ట్ అయితే అయింది. నాన్ స్టాప్గా నైట్ మొత్తం పడింది. ఈ చల్లటి గాలి, చల్లటి వేళ, వేడి వేడి నాటుకూర, దీంట్లో వైట్ రైస్ చేస్తున్నారు మా మదర్. కానీ పులావ్ రైస్ ఉంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్కి అయితే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపించింది, సాల్ట్ వేసుకుంటున్నారు. సో నేనైతే కారం కూడా తక్కువ ఉంది, కారం అయితే వేయమ్మా అంటే మరి వేస్తారో లేదో చూద్దాం. సో నేనే కారం అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్, మా మదర్ అయితే వినట్లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికిప్పుడు మా మదర్ అయితే ప్లాన్ చేంజ్ చేసి నా కోసం అయితే పులావ్ రైస్ చేస్తుంది. ధనియా రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో డైరెక్ట్ అయితే రైస్లోనే వేసేస్తున్నారు, రైస్ కుక్కర్లో చేసేస్తున్నారు.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్లో వాటర్ మొత్తం అయితే దగ్గరకు అయితే వచ్చేసాయి. సో మళ్ళీ వాటర్ వదులుతారంట మా మదర్. సో natukodi బాయిల్ అవ్వాలంటే కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోవాలి. సో ఇందాక పౌడర్ ఏదైతే చేసుకున్నా ఆ మసాలా మొత్తం అయితే వేసేసారు. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ మసాలా ఫ్రై చేసుకొని వాటర్ అయితే వేసేస్తారంట. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నారు. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వదులుకోవాలి, లేదు మనకు కొంచెం దగ్గరగా కావాలంటే తక్కువ వేసుకోవచ్చు వాటర్. సో మా మదర్ అయితే కొంచెం ఎక్కువనే పోస్తున్నారు, ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ వేశారు. ఇప్పుడైతే మంచిగా మూత వేసేసి కుక్ చేసేస్తారు. ఇలా మూత వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మళ్ళీ కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం వాటర్ వేసాం కదా, సో natukodi అనేది కొంచెం టైం తీసుకుంటుంది. సో అందుకోసమే కొంచెం టైం పడుతుంది, మంచిగా ఉడకాలంట.
మంచిగా ఉడకాలి.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చూసేసుకుందాం. చూడండి మొత్తం అయితే దగ్గరకు అయితే వచ్చేసింది. సో మేమైతే గ్రేవీ కావాలంటున్నాం. సో కొంచెం వాటర్ అయితే వేసేసి ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుంటారంట. సో పులావ్లోకి గ్రేవీ ఉంటే కలుపుకొని తినడానికి బాగుంటుంది, గ్రేవీ ఉంచంటే. సో వాటర్ అయితే యాడ్ చేశారు. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం కదా, ఫైనల్గా ఒక 1 స్పూన్ నెయ్యి వేస్తున్నారు. సో వాటర్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాము. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి పులావ్ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ధనియా పులావ్ ఇంకా natukodi అయితే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. మీకు ఎప్పుడైనా టైం ఉంటే ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ధనియా పులావ్, ఈ కర్రీ అనేది చాలా మా అత్తమ్మ చేసేదండి. ఇవాళ అయితే మా బాబు చేయమంటే చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.